నమస్తే, నా పేరు శ్రీనివాసులు, నేను సింజెంటా కంపెనీ ఎంప్లాయీని. ప్రజెంట్ వచ్చేసి మనం జోగులాంబ గద్వాల్ డిస్టిక్లో ఉన్నాము. తనగల విలేజ్లో మన ఎద్దుల తిమ్మప్ప అనే పొలంలో ఉన్నాము. ఈయన సింజెంటా కంపెనీ వచ్చేసి సాహో వెరైటీ వేసాడు. ఏ నెలలో నారు పోసాడు, ఎప్పుడు నాటేసాడు, ఇప్పటికి ఎన్ని కటింగ్లు అయిందో ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న, మీరు సాహో విత్తనాలు తీసుకున్నారు కదా, మీరు జూన్ జూన్ నెలలో నారు పోసారు.
అవు. అవు.
ఆ? జూన్ నెలలో నారు పోసారు, ఆగస్టు ఫస్ట్ వీక్లో నాటు పో- నాటు వేశారు.
జూన్. అవు. ఆగస్టు ఫస్ట్ వీక్లో వేసినాం నార.
నాటు వేశారు.
ఉం.
ఇప్పుడు దాకా ఎన్ని కటింగ్లు అయి ఉంటుంది ఇది సాహో?
సాహో ముప్పై ఐదు కటింగ్లు తెగిందన్న.
దగ్గర దగ్గర ముప్పై ఐదు కటింగ్లు.
ముప్పై ఐదు కటింగ్లు ముప్పై ఐదు కటింగ్లు తెగినాయి.
ఒకసారి చూడండి తోట కూడా, ఒకసారి తోట కూడా చూపెట్టండి. ఫ్లవరింగ్ చూడండి, ఈ రోజుకి కానీ ముప్పై ఐదు కటింగ్లు అంటుండే. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. చూడండి ఒకసారి తోట చూస్తే కూడా మీరు ఎంత గ్రోతింగ్ ఉంది. ఆ పద్నాలుగు ప- మనకి పద్నాలుగో తారీఖు ఈ రోజు ఉంటే కూడా దగ్గర దగ్గర ముప్పై ఐదు కటింగ్లు ఉంటే కూడా ఎక్కడ తోట నలిగి లేదు, వైరస్ లేదు, ఏమి లేదు, డ్రిప్ లేదు, పరుపు నీళ్ళు కడతాడు రైతు.
డ్రిప్ కూడా లేదు దీనికి. ఉం.
ఈయన మెయింటైన్ చేసే విధానం కూడా చూడండి. సింజెంటా కంపెనీ వాళ్ళది సాహో వెరైటీ వేసాడు. కాయ ఎట ఉందన్న సైజు?
కాయ గట్టి సైజు అన్న, లావు సైజు కాయ కూడా.
కాయ గట్టి లావు సైజు, గట్టిగా ఉంటది.
గట్టి గట్టితనం, నీళ్లు కడితే కూడా మురుగుతలేదు కాయ అసలు అనేది. కాయ వాటర్లో భూమిలో తొక్కితే కూడా అది మాయినాక పెరిగితే మురుగుతలేదు కాయ.
వాటర్ కడితే కూడా మురుగుతలేదు. ఆ.
లేకపోతే నీళ్ళు కట్టలేము దీనికి. నీళ్ళు కడితే చాలా మురిగిపోతుంది అసలు. ఎన్ని కట్టినా డ్రిప్ డ్రిప్ లేదన్న, డ్రిప్ అయితే లేదు.
అవు, డ్రిప్ డ్రిప్ లేకుండా అంటే చాలా డ్యామేజ్ కావాలా.
వాటర్లో ఉంటే కూడా మురుగుతలేదు కాయ అనేది.
మార్కెట్ ఎట్లా పోతుందన్న రేటు ఈ సాహో అనేది?
మార్కెట్ ఇది ఒక్కటే హైలైట్లో పోతుంది, టాప్ రేటు.
టాప్ రేటు పోతుంది, మిగతా దాంట్లో కన్నా టాప్ పోతుంది.
హైదరాబాద్ కానీ శాంతినగర్ ఈ ఐజా కానీ తోలుతున్నాయి కదా, టాప్ రేట్లో పోతుంది అన్న సార్.
మీరు ఎన్నేళ్ళ నుంచి టమాటా సాగు చేస్తున్నారన్న?
నేను ఈ సంవత్సరం ఏమైనా టమాటా కొత్తగా ఎన్నడా సాహో అని నేను ఎన్నడూ చూడలేదు ఈ వెరైటీ అయితే.
కొత్తగా ఈ సంవత్సరం వేశారు, సింజెంటా కాళ్ళది సాహోనే వేశారు. ఓకే,
కొత్తగా సాహో సాహో అని సగం మంది కా అనంగా విన్నాను కానీ ఇంకా ఈ సంవత్సరం ఫస్ట్ చేసడం అయితే. అయినా ఇంత మార్పు వస్తుంది అనుకోలేదు.
ఈ సాహో వేశారు కదా, దీంట్లో మీకు నచ్చిన ఏమేమి నచ్చింది దీంట్లో?
సాహో ప్రతి ప్రతిదీ నచ్చింది అన్న, ప్రతిదీ.
నచ్చింది అంటే దీంట్లో ఏమి లో లోటు పాటు ఏమి లేదు.
ఏం లేదు.
నీకు వేసినప్పటి నుంచి అయిపోయి ఇప్పుడు కటింగ్ అయ్యేంత వరకు ఇది నెంబర్ వన్ ఉంది.
వైరస్ అనేది ఎక్కడ చూడు, ఎక్కడైనా చూడండి, ఒక్కసారి ఎక్కడైనా చూడండి.
చూడండి ఒకసారి తోట కూడా చూడండి. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అన్న ఎద్దుల తిమ్మప్పన, ఊరు వచ్చేసి తనగల గ్రామం, వడ్డపల్లి మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్.
నాలుగు అంచు నాలుగు అంచులు ఎక్కడైనా చూడండి తోటని, ఎక్కడ రిమార్క్ ఒక్క చెట్టు కూడా లేదు.
లేదు. మీరు ఎంత పెట్టారు?
తెగులు ఎకరా పెట్టాము,
ఎకరా పెట్టారు. ఇప్పుడు దాకా వచ్చేసి ముప్పై ఐదు కటింగ్లు అయి ఉండొచ్చు.
ముప్పై ఐదు కటింగ్లు అయ్యింది.
ఎంతవరకు మీకు ఈ సాహో మీద మీకు లాభం వచ్చింది ఇప్పటికి?
ఇప్పుడు మినిమం ఒక ఐదు లక్షలు వచ్చింది ఈ సంవత్సరం.
ఐదు లక్షలు. ఈ సంవత్సరం మంచి రేట్లు ఉండడం వల్ల మీకు ఐదు లక్షలు. అంటే ఈ ఇత్తనం వేసుకున్న తర్వాత మీరైతే ధన్యుడు అయినట్టే.
ఇంకా ధన్యమైన ఎప్పుడు ఏ పంటలు కూడా చూడలేదు ఇంత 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 ఆనందంతో చెప్తున్నా కదా, ఏ పంటలు కూడా చూడలేదు అసలుకి.
ఓకే ఓకే మనకి రైతే ఫోన్ చేసి అన్నా నేను ఇన్ని కటింగ్లు తెంపాను, ఇప్పుడు కూడా తోట ఇలా ఉంది ఒకసారి చూడండి అంటే చూడడానికి వచ్చాము.
ఉమ్. ఉమ్.
చూడండి మీరు కూడా టమాటా వేసే ప్రతి రైతు ఖచ్చితంగా సింజెంటా వాళ్ళ సాహో వెరైటీ వేయండి, అధిక దిగుబడిని సాధిస్తారు, మార్కెట్లో టాప్ రేటు పోతుంది. మీరు కూడా ఒకసారి చూడండి, మనం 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 చెప్పేది కాదు, ఈ టయానికి గాను ఫ్లవరింగ్ చూడండి ఒకసారి, తోట ఎలా ఉంది ఒకసారి కూడా చూడండి.
ఉమ్.
చెట్టుకు ప్రతి చెట్టుకు మన మల్లెపూలాగా తోట ఎంత నీట్గా కనిపిస్తుంది,
ఈ రోజు వరకు కూడా ఇంకా ఈ సైజు తగ్గలే, పండు తగ్గలేదు.
సైజు కూడా తగ్గలేదు ఇప్పటికి కూడా.
సైజు గా గొలలు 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 అసలు గొల చూడు ఒకసారి చూడండి.
ఇంకొకటి కూడా మీరు గమనించాలి, ఇక్కడ ఈయన ఈయన పొలంలో వచ్చేసి డ్రిప్ లేదు, పరుపు నీళ్ళే కడుతున్నారు, సైజు కూడా తగ్గలేదు అంటున్నాడు.
ఉమ్. పరుపు నీళ్ళే తగ్గలేదు అసలు, ఈ రోజు వరకు కూడా తగ్గలేదు మార్కెట్ సైజు తగ్గలేదు.
మార్కెట్లో రేటు కానీ సైజు కానీ క్వాలిటీ కానీ మీరు ఎక్కడ పంపిస్తారు ఈ మొత్తం కాయలన్నీ?
ఉమ్. హైదరాబాద్ ఎక్కువ సేల్స్ ఎక్కువ,
హైదరాబాద్ పంపిస్తున్నారు. అంటే మీద మిగతా టమాటాలతో పోల్చుకుంటే ఇది టాప్ రేటు పోతుంది.
టాప్ రేట్ పోతుంది.
మీ మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న, మీకు ఎవరైనా రైతులు ఏమైనా ఉంటే కూడా మీకు కాల్ చేస్తారు.
Nine three four six six three four six one three. మీకు ఏమైనా డౌట్ సమస్యలు ఉంటే కూడా మనం చెప్పేస్తాము అసలు.
ఓకే. ఎందుకు మీరు సింజెంటా కంపెనీ సాహోనే తీసుకున్నారు? ఏం దాని ప్రత్యేకతని మీరు తీసుకున్నారు? మస్తు ఉన్నాయి కదా రకాలు కూడా మార్కెట్లో.
రకాలు మస్తుగా చాలా మంది సాహో సాహో అని చాలా మంది చెప్పంగా చూద్దాం ఇది ఒక్కసారి, కానీ కాకపోతే కాస్ట్లీ రేట్ అయినా చింతలేదు చూడాలనే ఆలోచన కొద్దీ ఇవే వేసాము అంతేగాని.
ఓకే, కాస్ట్లీ అని అనుకుంటున్నారు కానీ ఈరోజు పంట పండిన తర్వాత దాని దాన్ని ఎలా ఉంది?
పంట మిగతా రైతులు వచ్చి చూసిపోయినారు చాలా మంది. ఒక సాహో వేయాలా సాహో వేయాలా అని సంగన మంది సిద్ధిస్తున్నారు. ఇప్పుడు కూడా నీళ్లు డ్రిప్ ఉండి కూడా మురిగిపోతున్నాయి కొంతమంది.
ఓకే,
సంగన మంది ఇప్పుడు చాలా మంది రోజు కనీసం అంటే ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి చూసిపోతున్నారు దీన్ని.
ఇప్పుడు ఈ తోటను వచ్చేసి రైతులు వచ్చి చూసిపోతున్నారు వాళ్ళంతా వాళ్ళే.
చూసిపోతున్నారు, రోజుకొచ్చి చూసిపోతున్నారు అసలుకి.
చూడండి రైతు సోదరులు గమనించండి, ఈయన కటింగ్లు ముప్పై ఐదు కటింగ్లు అయినా కూడా ఈయన తోటను వచ్చేసి పక్కన వేరే విలేజ్లు కానీ వేరే వేరే పక్కన వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారంట. ఇలా ఇంత మెయింటెనెన్స్ చేసి ఇంత గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ మార్కెట్లో టాప్ రేట్ కానీ డ్రిప్ లేదు ఏం లేదు. ఖచ్చితంగా టమాటా వేసే రైతు ప్రతి రైతు ఖచ్చితంగా సింజెంటా వాళ్ళది సాహోనే వేయండి, అధిక దిగుబడిని సాధించండి. మార్కెట్లో కూడా సాహో అంటే కింగ్, టాప్ రేట్ పరంగా కానీ సైజు పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ.
ఇప్పుడు కూడా దీన్ని చూడనా ఫ్లవరింగ్ ఎక్కడ ఏ ఎక్కడ ఫ్లవరింగ్ అనేది
చూడండి ఒకసారి మీరు కూడా చూడండి, ఇట్లా చూపిస్తాను. ఫ్లవరింగ్ కూడా చూడండి, పిందె పిందె సెట్టింగ్ కానీ కాయ సెట్టింగ్ కానీ
మొత్తం ఎక్కడ ఎక్కడ బ్రేక్ లేదుగా. ఒకసారి చూడండి, ఒక్కొక్క మొగ్గ ఎక్కడ బ్రేక్ లేకుండా నిలబడుతుంది. ఇది ఒక్కటే కాదు,
దగ్గర దగ్గర ఒకసారి దీన్ని చూపెట్టండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
కాయలు అక్కడ పట్టేసింది కాయలు ఆ సైజు అక్కడ ఉన్నది చూడండి కాయలు.
కాయలు కింద ఉన్నాయి. మీరు ఎప్పుడు నిన్న తెంపారా కటింగ్?
నిన్న నిన్న తెంపినాము, నిన్న అరవై తెంపినాము.
ఎన్ని ఎన్ని బాక్సులు అయింటాయి నిన్న? నిన్న అరవై బాక్సులు తెంపాడు. మార్కెట్ రేట్ ఎంత పోయింది నిన్న?
నిన్న పండగ సీజన్ కదా, పండగ ఉంది, నాలుగు వందల వరకు నడిచింది.
ఓకే, పండగ నిన్న మార్కెట్లో నాలుగు వందల వరకు అయింది. అంటే మిగతా టమాటాలతో ఈ నాలుగు వందలు అనేది టాప్ రేట్ అయిపోయిందా మరి?
టాప్ రేట్ టాప్ రేట్ ఇది ఒకటే, ఇంకా టాప్ రేట్ ఏం తగ్గుతలేదు.
మిగతా వచ్చిన దాంట్లో కన్నా సరే మార్కెట్ పండగ ఉన్నది కొంచెం అటు ఇటు ఉంటుంది, బట్ ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ సాహోనే పోయిందని రైతు మాటల్లో చెప్తున్నాడు.
పండుగ ఉంది.
Thank you అన్న, ధన్యవాదాలు.